హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి తాటి ముంజలతో వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. బయటికి వెళ్ళిన తర్వాత ఇవి తాటి ముంజలు అయితే కనిపించాయి మాకి. ఇంకా ఇవి మనకు వచ్చేది ఇయర్లీ వన్స్ ఒక్కసారే కదా, వీకెండ్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తినాలన్నమాట. ఇవి వచ్చేసి మనకి 100 రూపీస్ అనమాట. 100 రూపీస్కి 12 ఏమో ఇచ్చారు. మనం కంపల్సరీ తినాలండి, హెల్త్కి కూడా మంచివి అనమాట. ఇవి మనకి ఇయర్లో ఒక్కసారే కనిపిస్తాయి అన్నమాట, సమ్మర్ టైంలో మరీ మనకి కనిపించవు, కానీ ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి కొన్ని కుంపట్లు <laughs> అయితే తీసుకొచ్చామన్నమాట. ఆల్మోస్ట్ ముందు ఉన్నవేనండి, కొంచెం మట్టేసి మొక్కలు అయితే పెడదామని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. మిక్స్ చేసామండి నల్ల మట్టిను, ఇంకా వచ్చేసి రెడ్ పొలంలోకి వెళ్ళి తీసుకొచ్చేసాడు అనమాట. అదిగో చూడండి, మొక్కలు అయితే ప్లాంట్స్ తీసుకున్నాము, గులాబీ, తులసి, ఇంకా కొన్ని కలమంద తీసుకురావాలండి. అక్కడ వెళ్తే వాళ్ళు స్టాక్ అయిపోయింది, నెక్స్ట్ రండి అని చెప్పారనమాట. సరే ప్రజెంట్ ఇప్పుడు ఇంకా గులాబీ మొక్కను వచ్చేసి ఇది తులసి మొక్క అయితే తీసుకొచ్చేసాము. నిజం బాగుందండి తులసి మొక్క వచ్చేసి మనకి ఒకటి 60 రూపీస్ తీసుకున్నారనమాట. చిన్న మొక్కలే, ఇంకా పెద్దవైతే ఉన్నాయి 120 రూపీస్ అంట. కానీ మనకి దీంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే ఎక్కువ పెద్ద కుంపట్లు ఉంటే ఎక్కువ గుబురుగా వస్తుంది, చెట్టుకు కూడా గాలి తగలాలి కదా, చిన్నదే తీసుకెళ్ళండి చిన్న కుంపటి అయితే అని చెప్పారు. మన దగ్గర చిన్నవే కదా. చూడండి తులసి మొక్క ఎంత బాగుందో, నిజంగా చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. కొత్త బృందావనం తెచ్చి తులసి మొక్క నాటింటే చాలా బాగుందన్నమాట. ఇది ఈవినింగ్ స్నాక్స్ అండి. పల్లీలు అయితే తీసుకున్నాం బయట మేము, 100 రూపీస్ అని ప్యాకెట్. ఆ పల్లీల్లోకి కొంచెం ఆనియన్స్, పెప్పరు, కొంచెం లెమన్ అలా వేసేసి పైన అంతా మిక్స్ చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ మాదిరిగా తింటున్నాం అనమాట. చాలా బాగున్నాయి అనమాట. పల్లీ చాట్ అని చెప్పాలి. ఇక్కడ చూస్తే ఇంకా చాలా చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఈ పల్లీ చాటు ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటాయి అన్నమాట. పల్లీలు మనకి మంచివే కదండి హెల్త్కి. ఏమంటే బయట ఈ కార్న్ఫ్లోర్స్ అన్నీ మిక్సింగ్ చేసి తయారు చేసి ఉంటారు. ఇంకా తర్వాత వచ్చేసి సమ్మర్కి మనం బయటకు వెళ్ళినప్పుడల్లా ఈ కూల్ వాటర్లు మన దగ్గర ఈ బాటిల్స్ అయితే ఉంటాయి కదా అందరి దగ్గర. ఇంకా బాటిల్స్ అయితే కొంచెం క్లీన్ చేసుకుందామని చెప్పేసి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఈ హీట్ బాటిల్స్ వేడి నీళ్ళు కొంచెం కాచేసి అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఒక్కసారి కొంచెం సాల్ట్ వేసేసి క్లీన్ చేస్తానన్నమాట. లోపల ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోతుందని చెప్పేసి. ఇంకా వెజిల్స్ అయితే అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ 2 బాటిల్స్ అయితే ఇప్పుడు క్లీన్ చేస్తాను. ఆల్రెడీ ఆ బాటిల్ క్లీన్ చేసి ఎండబెట్టేసానండి. ఇప్పుడు ఇది ఒక్కటే ఉంది, అది దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండకు పెట్టానన్నమాట. ఎందుకంటే లోపల ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా చనిపోతుంది అనమాట. అప్పుడప్పుడు బాటిల్స్ నీట్గా వేడి నీళ్ళతో కడుక్కోవాలి. బయటికి వెళ్ళినప్పుడు దీంట్లో ఫుల్ కూల్ వాటర్ తీసుకెళ్తామన్నమాట. ఇంక ఎక్కడన్నా బయట ఉన్నా కూడా మనకి చల్లగా ఉంటాయి వాటరు ఈ ఎండలకి.
నార్మల్ బాటిల్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఈ బాటిల్లోకి వేసేస్తామన్నమాట. ఇంకా కూల్ ఉంటాయి, మనకి హీట్ కావాలన్నా హీట్ ఉంటాయి, కూల్ కావాలన్నా కూల్ ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే అండి, కానీ మీతో షేర్ చేసుకున్నాను అనమాట. చూడండి, 2 బాటిల్స్ అనేవి ఇంకా క్లీన్ చేసి ఆరబెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి మనకి సమ్మర్కి కానీ వింటర్కి కానీ. వింటర్లో వచ్చేసి హీట్ వాటర్ తీసుకుంటాము, ఈ సమ్మర్లో వచ్చేసి కూల్ వాటర్ వేసేస్తాము. మనకి దాదాపు 8 అవర్స్ వరకు బాగా ఫుల్ కూల్ ఉంటాయన్నమాట. నాకైతే ఈ బాటిల్స్ బాగా నచ్చాయి. గోంగూర పప్పు అక్కడ చూపించాను అనమాట. చూడండి, ఫస్ట్ అంతా మట్టి నింపేశాక ఇలా ఉన్నది అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఫుల్ చేసేయాలి. ఆ లాస్ట్ 2 కుంపలలో మాత్రం చిన్న మెంతులు అయితే వేసుకున్నానండి. ఇంక తర్వాత వచ్చేసి ఇది బయట పుదీనా తీసుకొచ్చాను. పుదీనా తీసుకొచ్చి అంతా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. చూద్దాం ఇవేమైనా పెడితే వస్తాయా అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. అక్కడ వచ్చేసి పటిక తీసుకొచ్చానండి. పటిక అంతా దంచి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా పాలు తాగేటప్పుడు కానీ కొంచెం కాఫీలోకి కానీ ఈ పటిక అనేది వేస్తాను అనమాట. షుగరు వాడతాను కానీ కొంచెం చాలా తక్కువ, షుగర్ తక్కువ అండి. నేనైతే పటిక బెల్లం తీసుకొచ్చి కొన్ని అంతా దంచి మొత్తం అంతా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. షుగర్ అనేది మనకి పటిక కూడా షుగర్తోనే తయారవుతుందని చెప్పారు, కానీ బట్ ఏమో పటిక అయితే ఈ మనకి సమ్మర్లో బాగుంటుందని చెప్పేసి వాటర్లో కూడా నేను డైలీ ఖచ్చితంగా ఒక గ్లాస్ వాటర్లో అయితే ఆ పటిక వేసుకొని తాగేస్తానండి. బాడీ కూల్గా ఉంటుంది, చలువ చేస్తుందని చెప్పారా, అందువల్ల నేను అలా చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఆఫ్టర్నూన్ టైంలో చిత్రాన్నం అయితే చేశానండి. చిత్రాన్నం చాలా చప్పగా ఉంది, పచ్చిమిర్చి అయితే కారం లేవన్నమాట, చాలా చప్పగా ఉంది. అందుకని ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసి కొంచెం పచ్చడి అయితే వేసుకున్నాను అనమాట. ఆ మిర్చి అస్సలు కారం లేవండి, చాలా చప్పగా ఉంది అసలు. నేనే అనుకున్నా ఎందుకు ఇలా చేశానో అర్థం కాలేదు. చాలా చప్పగా ఉంది. అందుకే కొంచెం ఆనియన్ ఆ పచ్చడి వేసుకొని ఇంకా మన కడుపు అయితే ఫుల్ చేసేసుకుంటున్నా అనమాట. మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చాయి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఏ ఊరు నుంచి చూస్తున్నారో అనేది ఒక కామెంట్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తున్నానండి. ఇంక ఎలా ఉన్నాయనేది మాత్రం తెలీదు. ఇంక తర్వాత వచ్చేసి ఇది షార్ట్లో పోస్ట్ చేశానండి క్యారెట్ హల్వా. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో చూడండి, ఒకసారి వెళ్ళి పిన్ చేస్తానన్నమాట. క్యారెట్ హల్వా చేశాను, స్వీటేనండి ఇది కూడా. చాలా రోజులు అయిందనమాట, దాదాపు 1 ఇయర్ అయింది హల్వా తిని. ఎందుకో ట్రై చేద్దామని చెప్పి చేశాను. ఒక ఫుల్ అయితే చాలా ఫుల్ఫిల్ అయిపోతుందన్నమాట ఈ క్యారెట్ హల్వా తింటే స్టమక్ అంతా. చూడండి, పాలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తాం కదా. ఎక్కువ అంటే ఎక్కువ తినలేమన్నమాట, తక్కువ ఒక కప్పు తింటే ఫుల్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి క్యారెట్ హల్వా. మనం చేసే దాంట్లో ఉంటుందన్నమాట ఏదైనా కూడా. చాలా టేస్టీగా ఉంది. ఫైనల్గా తిన్న తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, చాలా బాగుందన్నమాట. చూడండి ఫైనల్ లుక్ సూపర్ సూపర్ అనిపింది. ఒక కప్పులోకి వేసుకొని తింటుంటే ఆ మజాయే వేరు చూడండి.